ముందుకు జరగండి, ముందుకు జరగండి.
ఉహుం. ఉమ్.
దగ్గర నుంచండి.
నా వి షేప్ నుంచోండి అన్న. అన్న మీరు కూడా అన్న లోపల జరగండి అన్న. ఆ, ఓకే బాగుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్- ఒక్- ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
జోహార్.
ఈ అమ్మ ఎడబుట్టి అవుతారు కానీ నువ్వు.
నమస్కారం. ఈ రోజున మన తెనాలి ప్రాంత ముద్దుబిడ్డ, ప్రముఖ రాజకీయ నాయకులు శ్రీ కొణిజేటి రోశయ్య గారి తొంభై ఒకటో పుట్టినరోజు జయంతి. తొంభై సంవత్సరాలు నిండిపోయి తొంభై ఒక సంవత్సరంలోకి పుట్టినరోజు ఈరోజు. రోశయ్య గారి కార్యక్రమం ఏదైనా కానీ, ఆయన బ్రతికున్నప్పుడు కానీ చనిపోయిన తర్వాత కానీ, మన తెనాలి వాసవి కన్యకా పరమేశ్వర ఆధార ఆధ్వర్యంలో ఎప్పుడూ ఘనంగా నిర్వహిస్తారు. దానికి అంతటికీ మూల కారణం మన లోకల వేణుగారు. మీకు తెలుసు, ఆయన ఎంతో చిత్తశుద్ధితో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా రోశయ్య గారి గురించి ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఆయన గురించి నాలుగు మంచి మాటలు మనం ఇప్పుడు నెరవే నెమరు వేసుకుంటాం. ఒకసారి గమనించండి, రోశయ్య గారు ఒక వ్యాపార కుటుంబంలో పుట్టిన ఆ రోజు గుంటూరు హిందూ కళాశాలలో బీకాం చదువుతూ విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో చాలా ఆసక్తి చూపించి, తరువాత వేమూరు గ్రామ వార్డు మెంబర్ దగ్గర నుంచి ఆయన అంచెలంచెలుగా రాజకీయంగా ఎత్తుదిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఎంతో కఠినం అనుకున్నటువంటి తమిళనాడు గవర్నర్గా ఆనాడు జయలలిత గారిది కూడా ఎంతో సఖ్యతగా ఉండి తాను ఏ కార్యక్రమం చేసినా కానీ శభాష్ రోశయ్య గారు అనిపించుకున్నటువంటి వ్యక్తి రోశయ్య గారు. ఆయన గురించి రెండు మాటలు కొంచెం దూరంగా ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా ఎంతో హోందాగా తనదైన శైలితో పరిపాలన సాగించేవారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఆల్మోస్ట్ నంబర్ వన్గా ఏ పదవి ఇచ్చినా కానీ ఆయన బీసీసీ అధ్యక్షుడిగా కానివ్వండి, తర్వాత అధికార ప్రతినిధిగా కానివ్వండి, ఎక్కడ పడ్డా కానీ మన తెనాలి ప్రాంతం కాదు, గుంటూరు కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా రోసీ గారి మీటింగ్ అంటే ప్రజలంతా ఉర్రూతలూగేవారు. అన్నిటికంటే ముఖ్యంగా ఆర్థిక సంస్కరణలో ఆయన ఆయనే సాటి. ఆయన పద్నాలుగు పదిహేను సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టడమే కాకుండా సాధ్యమైనంతవరకు సొంత ఇంట్లో ఎలా మేనేజ్మెంట్ చేసుకుంటామో ఆ రకంగా రాష్ట్రాన్ని మేనేజ్మెంట్ చేసుకుంటూ ఎక్కువ అప్పులకు వెళ్లకుండా రెవెన్యూ మిగులు బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ఘనత రోసీ గారు. అలాగే రోసీ గారు ముఖ్యమంత్రిగా ఎంతో కష్టపరిస్థితిలో కొంతమంది సొంత పార్టీ వాళ్ళు సహకరించకపోయినా పరిపాలన ఎంతో చక్కగా చేసినటువంటి వ్యక్తి రోసీ గారు. అలాగే ఆయన చేయని పదవి లేదు. మన తెనాలి ప్రాంతానికి ఆర్ఎన్పి శాఖ మంత్రిగా ఉండి తర్వాత ఈ మూడు కాలువల మీద రెవెన్యూ కట్టినటువంటి మొట్టమొదటి వ్యక్తి రోసీ గారు.